హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి డోనట్స్ అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా నేను మీకు ఇంట్లోనే చేసి చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈస్ట్ వాడకుండా డోనట్స్ అనేవి చాలా మెత్తగా ఉండేలాగా నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా వేసుకుందాం. పావు టీ స్పూన్ సోడా వేసుకోండి, దోశల్లో వేసుకుంటాం కదా అది. ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. చిటికెడు ఉప్పు వేసుకోండి. 4 టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుదాం. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా కరిగించిన బటర్ వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోండి, కరిగించిన వేసుకోండి. దీంట్లోకి కొంచెం మజ్జిగ వేసుకుందాం. అలానే 1 టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోండి. మనం మజ్జిగ కొంచెం కొంచెం వేసుకుంటూ సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా ఇలా. ఇప్పుడు దీని మీద 1 టేబుల్ స్పూన్ నూనె కానీ బటర్ కానీ వేసుకోండి. ఇదంతా ఒకసారి ఇలా కలుపుదాం. మనం మూత పెట్టి ఒక అరగంట పక్కన ఉంచాలి దీన్ని. మనం పిండి నానబెట్టి ఒక అరగంట అయిందనమాట. ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుదాం. ఈ పిండి కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకుందాం. ఇప్పుడు పొడి పిండి చల్లుకోకుండా కర్రకి కొంచెం నూనె రాసుకొని దీన్ని చక్కగా డోనట్స్లా కట్ చేసుకుందాం. మనం ఈ మందంలో చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఇలా. ఇప్పుడు చిన్న మూత పెట్టుకొని కట్ చేసుకోండి. మీకు పెద్ద సైజు కావాలంటే పెద్ద మూత పెట్టుకోండి, కొంచెం చిన్నవి కావాలంటే ఇలా చిన్న సైజు మూత పెట్టుకొని కట్ చేసుకోండి. ఈ మూతతో మనం ఒకసారి కట్ చేసినాక మధ్యలో ఏదైనా చిన్న మూత ఉంటే ఇలా చిన్న మూతతో కూడా మళ్ళీ ఇలా ఒకసారి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని నూనెలో వేసుకుందాం. మనం డోనట్స్ రెడీ చేసుకునేటప్పుడే ఆయిల్ పెట్టుకొని తక్కువ మంట మీద ఉంచుకోండి, తొందరగా అయిపోతాయి. ఇప్పుడు వేసుకుందాం. నూనె కాగిపోయింది. మరి ఎక్కువ కాగవసరం లేదు, నూనె లైట్గా కాగితే చాలు. అప్పుడే డోనట్స్ అనేవి బాగా పొంగుతాయి. తక్కువ వేడి మీద ఉంటేనే డోనట్స్ అనేవి అనమాట మంచిగా కాలి.
ఇవి రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలి వీటిని. ఒకవైపు కాలిపోయినవి రెండో వైపు తిప్పుకుందాం. మనం ఈస్ట్ వాడకుండా డోనట్స్ అనేవి రెడీ చేసుకుంటున్నాం. అందరికీ ఈస్ట్ అంటే కొందరికి తెలియని కూడా తెలియదు. అలాంటి వాళ్ళు చక్కగా డోనట్స్ అనేవి ఇలా రెడీ చేసుకోవచ్చు. కొందరికి ఈస్ట్ ఎలా తీసుకొచ్చుకోవాలో కూడా తెలియదు. ఈస్ట్ లేకుండా డోనట్స్ చాలా చక్కగా రెడీ చేసుకోవచ్చు అనమాట. అటువైపు కూడా మంచి కలర్ వచ్చేలాగా వేపుకుందాం. రెండు వైపులా వేగిపోయినాయి అనమాట. చూడండి, డోనట్స్ అనేవి ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా మంచి కలర్ వస్తే చాలు. మిగిలినవి కూడా వేసుకుందాం. వేసుకొని ఇవి కూడా మంచిగా కాల్చుకుందాం. డోనట్స్ అయితే రెడీ అయిపోయినాయి. మనం ప్లేట్లోకి కూడా తీసుకుందాం. ఇప్పుడు వీటిని మనం మూడు రకాలుగా చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ డార్క్ చాక్లెట్ తీసుకొని ఇలా మెల్టెడ్ చేసుకోండి. డబుల్ బాయిల్ చేస్తే మెల్టెడ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం చాక్లెట్ డోనట్స్ రెడీ చేసుకుందాం. ఈ డోనట్స్ని ఇలా ముంచాలి, చాక్లెట్లో ఇలా డిప్ చేయాలన్నమాట. చూసారు కదా, ఇలా మనకి ఎన్ని కావాలో అన్నీ మనం ఇలా చాక్లెట్లో డిప్ చేయటమే. ఇలా పక్కన ఉంచుకుందాం వీటిని. ఇప్పుడు రెండోది షుగర్ని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ షుగర్లో ఇలా మనం డిప్ చేసుకోవచ్చు. ఇంకో రకం ఇలా ఇలా ఇంకో రకం కూడా ఏంటంటే మనం చాక్లెట్ని ఇలా డిప్ చేసుకున్నాక వీటి మీద మనం స్ప్రింకిల్స్ అని ఉంటాయి అన్నమాట. super మార్కెట్లో దొరుకుతాయి. ఇవి ఇలా చల్లుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలకి ఇలా చేసిస్తూ ఉంటే చాలా ఇష్టంగా తింటారనమాట. చూసారా, ఇవన్నీ రెడీ చేసుకుందాం. ఇలా అన్నీ రెడీ చేసుకుందాం. మీకేమీ అవసరం లేదు, ఇలా కూడా ప్లెయిన్గా తినాలనుకున్నారనుకో, అవేమి వేసుకోకుండా కూడా చక్కగా డోనట్స్ అనేవి ఇలా రెడీ చేసుకుని తినేసేయచ్చు, పిల్లలకు పెట్టేయచ్చు. మన డోనట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ప్లేట్లో కూడా తీసుకున్నాం. చాలా సింపుల్గా అయిపోతాయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇలాంటి పిల్లలు ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసిస్తూ ఉండండి. మైదా అంత మంచిది కాదు కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి మీరు ఇలా చేసి ఇంట్లో పిల్లలకు పెడుతూ ఉండండి. డోనట్స్ అనేవి బేకరీలో అనేది ఇష్టంగా చూస్తారు కదా పిల్లలు. మనం ఇంట్లో కూడా చాలా సింపుల్గా చేయొచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. చాలా సింపుల్గా అయిపోతే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.